తాడేపల్లిలో అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
కానీ ఇది రాష్ట్రం ఉన్న పరిస్థితి. రాష్ట్రం అధ్వానంగా తయారవుతుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు. అభివృద్ధి మాత్రం ఈనాడు ఫ్రంట్ పేజీలో ఉంటుంది, లేదా జ్యో ఆంధ్రజ్యోతి మొత్తం టోటల్ పేజీలో ఉంటుంది. ప్రాక్టికల్గా మాత్రం జీరో అభివృద్ధి, సంక్షేమం ఎగ్గొట్టారు. ఇది జరిగినటువంటి విషయం. ఓకే,
ఈ YCP మొన్న పట్టభ ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి తోక ముడిచింది అని చెప్తుంది.
తోక ముడవటం ఏంటి? అసలు తోక ఎత్తితే కదా మేము ముడవడానికి తోక ఎత్తలా. తోక ముడిచేది ఎప్పుడంటే నామినేషన్స్ విత్డ్రా చేసుకుంటే. మేము ముందే ప్రకటించాం కదా, రెండు నెలల క్రితమే ప్రకటించాం మేము we are not going to contest అని.
అంటే ఓడిపోతారు ఓడిపోతారన్నా
ఓడిపోతామనో గెలుస్తామనో మా స్ట్రాటజీలు మాకున్నాయి. ఎమ్మెల్సీలు పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నాం, అది మాకు, that's all. మేము తోక ముడిచాము, తోక లేపాము. ఎవరు చెప్పారు తోక ముడిచామని? ఏమండి, ఎవరు చెప్పింది? ఎవరు? చంద్రబాబా, పవన్ కళ్యాణా, లోకేషా? ఏంది ఎవరు చెప్పారు?
పార్టీ క్యాండిడేట్ చెప్పారు, ఉన్న అభ్యర్థి, పోటీ చేస్తున్న అభ్యర్థి ఆలపాటి గారు
ఏ పార్టీ క్యాండిడేట్? ఎవరైనా? ఆయన తోక బాగా ఎత్తాడా? చూద్దాంగా, ఎత్తాడు దింపుతాడు రేపు పోటీల్లో. ఊరిని యునానిమస్ ఏం కాలేదుగా.
సార్, రాష్ట్రానికి రాజధాని లేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళు అమరావతిని డెవలప్ చేస్తుంటే మీరు ఇంకా ఇప్పటికీ విషం కక్కుతున్నారు అనేది వాళ్ళ వైపు నుంచి వినిపిస్తుంది వర్షన్.
గెలుస్తారండి.
ఏముంది విషం కక్కడానికి మా దగ్గర? చంద్రబాబు దగ్గర ఉంది విషం అంతా. బటన్ నొక్కరా బాబు అంటే నీ విషం కక్కుతా అంటున్నాడు. మా దగ్గర ఏముంది కక్కడానికి విషం? ఎవరి మీద విషం కక్కుతున్నాం? అమరావతి మీద.
Amaravati
కట్టమర్రాదు ఎవడు వద్దన్నాడు అమరావతి? మేము వద్దన్నామా? విషం కక్కితే మాత్రం ఏంటి? ఏం కక్కుతున్నాం విషం? అయ్యా అది అసాధ్యం కాదని చెబుతున్నాం. నేను ఒకటే మీ అందరికీ కూడా, మీ ద్వారా ప్రజలకు కూడా చెబుతున్నా.
world bank world bank complaint చేస్తున్నా అంటే డబ్బులు ఇవ్వద్దని.
ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు? ఇదేం పిచ్చే చేస్తావా? ఇచ్చారు కదా ఆల్రెడీ ఇరవై ఆరు వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది కదా. సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చిన తర్వాత వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది. This is the డైరెక్ట్గా జరిగేటటువంటి అంశం. విషం కక్కవలసిన అవసరమే మాకు లేదు. అమరావతిని నిర్మించటం అనే దానిలో మాకు ఏ విధమైనటువంటి రెండో అభిప్రాయం లేదు. అమరావతిని ఆయన ప్రభుత్వం, ఆయన అమరావతికి పొను ఫౌండేషన్ వేశాడు, ఆయన అమరావతి నిర్మించుకోమని చెబుతున్నాం. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పట్టణాలను నిర్మించటం సాధ్యం కాదు అనేది నా అభిప్రాయం. పట్టణాలు నిర్మించడం కంటే అసెంబ్లీని, పార్లమెంటు అసెంబ్లీని, హైకోర్టుని, సెక్రటేరియట్ని నిర్మించు.